నిజంగా పుట్టే శిశువుకేం లేదు. గర్భంలో అనుకుంటాడు పరమేశ్వరుడు సేవ చేసి ఈ భవబంధాన్ని నేను చూడక ఆనందంగా బ్రహ్మానందం ఈ జన్మలోనైనా పొందాలే అనుకుంటాడు గర్భ నరకంలో. గర్భోపనిషత్తు చెబుతుంది. అలాగే పుడతాడు పాపం. ఈ మన మంత్రసానులు ఉన్నారే, నీళ్లు పోసి తొడపాశం పెట్టి గిల్లి వాడు ఏడిస్తే గాని బతికినట్టు వీళ్ళు అనుకోరు. వాడు ఆనందంగా వస్తాడు కానీ ఏడవడండి. ఏడుపు నేర్పింది మొదటి గురువు మంత్రసాని, రెండో గురువు తల్లి, మూడో గురువు తండ్రి, తర్వాత మేనత్తలు జీరకాయ పీచు బ్రహ్మాండంగా వెళ్ళిపోతున్నది. ఇదంతా మనకు జీవుడి యందు నీళ్లు చల్లటం ఉందే, అదేమిటంటారు వాడికి మాయ కప్పడం. రారా నువ్వు మా క్లాస్మేట్వే రా.